ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ షిరిడి సాయి ఏకాదశి సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులనైనమి నిరుపేదలనైనమి ద్వారకామాయి ప్రవేశము నుంచి సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహనంతర సహితము నేను ప్రముఖుడని. నా భక్తుల రక్షణము నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నేను నా సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణం చొచ్చిన వారిని నిరంతరం రక్షించడే నా కర్తవ్యం. నా ఎందెవరికి దృష్టి కలదు వారి ఎందే నా కటాక్షం కలదు. మీ భారములను నాపై పడవేడు, నీ మోసెదను. నా సహాయం గాని సలహా గాని కోరిన తక్షణమే వసంగెదను. నా భక్తుల గృహముల యందు లేదు అని మాట వినిపించదు. ఓం శాంతి శాంతి శాంతి. 7వ రోజు పారాయణము బుధవారము. ఆనందరావు కళ, తిలక్ గీతా రహస్యము, విష జంతువుల చంపుట, బాబా అభిప్రాయము, హాజీ సిద్దిక్ పాల్కే అబ్దుల్ బాబా, ఇమాంబాయి చోటేఖాన్, బూటీ ప్రాణగండం, అమీర్ శక్కర్. 32వ అధ్యాయము. సగనమేరు నాయక్, దేవుడనగా ఎవరు? సంసారము భయంకరము, పండరీపురం ప్లీడరు, దీక్షాకాలం కపడ్దే, కుమారునికి ప్లేగు జబ్బు, బాబా ఇటుకరాయి విరుగుట, షంషుద్దీన్ మియా ఇచ్ఛామరణము. 33వ అధ్యాయము. పవిత్ర గంధ పారాయణ, చివరి రోజులు, ఆఖరి రోజు, 9 రూపాయల దానం, బాబా సమాధి. 34వ అధ్యాయము. బాబాను సమాధి చేయుట గురించి భేదాభిప్రాయములు, సమాధి మందిరము. 7వ రోజు పారాయణము బుధవారము. 31వ అధ్యాయము. సాయిబాబా తొడుగు పొడవాటి లాల్చీలను తాత్యా షిరిడీలో దర్జీ పనిచేయు బాలాశింపితో కుట్టించినవాడు. అప్పుడప్పుడు కొందరు భక్తులు ముంబై నుంచి, పూనా నుంచి బాబా కొరకు మంచి మంచివి పెద్ద సైజు కోట్లు తెచ్చి బహుకరించేవారు. వారి తృప్తి కొరకు బాబా కొద్ది రోజులు తన వద్ద ఉంచుకొని ఆ తర్వాత తన ఆశ్రితులైన భక్తులకు ఇచ్చివేసేవారు. ఇదే విధంగా బాబా వాడే పెద్ద సైజు బూట్లు, చిన్నంగొట్టములు, సాటకాలు, పెద్ద సైజు గంపల్లో జిలేబీలు, పేడలు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పంపుచుండేవారు. తినుబండారంలు ఎక్కువగా వచ్చినప్పుడు షిరిడీ గ్రామంలో తన వద్దకు వచ్చి పిల్లలను పిలిపించి ద్వారకామాయిలో తన తొడపై కూర్చోబెట్టుకుని వారికి కడుపు నిండగా వాటిని పెట్టేవారు. ఆనాడు అలా బాబా ఒడిలో కూర్చున్న ఆ బాలుడు ఎంతో ధన్యుడు కదా. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారమని, ద్వారకామాయిలో ప్రవేశించిన చాలా సుఖ సంపదలు కలుగునని, బాబా నోటితో ఏ మాట అన్నా అది జరుగు తీరునని, బాబా పాదములంటే ఏమి కోరి మొక్కినా అది సఫలమగుననే జన బాహుల్య ప్రచారం గాలిలో వ్యాపించు పరిమళ వలె మహారాష్ట్ర దేశమంతటా వ్యాపించెను. ఎందరెందరో భక్తులు వచ్చి శివతారుడైన ఈ సాయినాథుని కేవలం భౌతికమైన ఇంద్రియశక్తికరమైన కోరికలనే కోరుచుండెడి వారు. వారికి ఎన్ని రకములు బోధించినను తిరిగి వారి మనసు ప్రాపంచిక లపండములు ఎందే లగ్నమై ఉండేది తప్ప సత్యదృష్టి ఉండేది కాదు. బ్రహ్మజ్ఞానియు తానే పరబ్రహ్మ స్వరూపుడు అయినా.